ఏ లేవు మమ్మీ, స్కూల్కి పోవాలి.
రేపు పోవు ఎందుకు అంటున్నా? ఈరోజు రేపు పోవు, మళ్ళా థర్స్డే పోతావు, మళ్ళీ ఫ్రైడే పోవు. నువ్వు రావా ఊరికి? అమ్మ ఊరికి రావు, నీ దగ్గర ఉంచుకుంటావా?
నా దగ్గరనే ఉంచుకుంటాం మరి. లేవు, స్కూల్కి పో.
ఏమైతుందా నీకు స్కూల్? అసలు నువ్వు మంచిగా పోతున్నా స్కూల్కి.
ఉమ్,
అమ్మ రైమ్స్ అన్ని ఏడుస్తుంది స్కూల్కి పోనాను.
ఉమ్. అమ్మవారు అయినాక ఒక 20 రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఇక అట్లా అని స్కూల్ పోవాలంటే భయపడుతుంది. అంతకుముందు డైలీ స్కూల్ పోతా స్కూల్ పోతా అన్నది.
నేను వద్దన్నా కానీ పోతుండే
ఉమ్,
స్కూల్కి. రేపు దావత్ పోదాం. రేపు ఆడతక్క తెలుసు కదా నీకు? రేపు దావత్ ఆడతక్కలేదు, రేపు పోదాం. నేను ఈ రోజు కాదు దావత్, రేపు. నువ్వు ఈ రోజు అనుకుంటున్నావా? కాదు, రేపు. ఈరోజు ట్యూస్డే కదా, రేపు వెనస్డే అని చెప్పింది.
ఉమ్.
రేపు దోలుకోపోతా దావత్కి. రోజు ఒక్కరోజు స్కూల్కి పోయిరా. అన్నం తినేసి పోతావా చికెన్ తోటి? మళ్ళీ ఏం తింటావు? ఏం తినవా? చేపనా?
ఈమె చూడు, చేప చేప ఇప్పుడు పట్టుకొస్తున్నా.
తెస్తి ఇప్పుడు డాడీ. ఇక టీచర్ కొడుతుంది, ఇక టైం అవుతుంది.
రెడీ అయిపోయిందా బాబుగాడు? ఏంది హోంవర్కా?
హోంవర్క్ రాసిందా చూడు.
రాసినావారా హోంవర్క్? రాయలేవా? ఎందుకు? మొన్న రాగానే రాసినావు కదా. ఏదో
నేను అంతకుముందు స్కూల్ అంటే ఏ రకంగా పోతుండే.
అది అమ్మోరు అయింది కదా, గ్యాప్ వచ్చింది. రాసింది హోంవర్క్ రాసింది. రాసినావురా హోంవర్క్? ఏంటిది?
లబ్బర్లు ఏడవడ్డాయేమో, ఏడేసినావు కానీ లబ్బర్లు.
టైము 8:30 అవుతుంది.
నేను నువ్వు ఏడవద్దు, రేపు దావత్ పోదామని చెప్తున్నా కదా, రోజు ఏడవద్దు.
వస్తావా నువ్వు దావత్కి?
వస్తావా రావా దావత్కి? మళ్ళీ ఏడవద్దు, ఫోటో ఖరాబ్ అవుతుంది, అందరు ఎక్కిరిస్తారు ఏమో అన్విత ఏడుస్తుంది అని. మీ క్లాస్లో అందరూ గలీజ్ పిల్ల ఊకే డుమ్మలు కొడుతుంది అంటారు తెలుసా? నిన్ను ఉంటాను, నిన్ను ఉంచిన, నిన్న ఉంటాను ఉంచిన, ఈరోజు ఉంటా అంటే చెప్పు. మీ స్కూల్లో మరి పేరెంట్స్ మీటింగ్ అన్న మెసేజ్ కూడా వచ్చినాయి వాళ్ళ పేరెంట్స్.
ఏంటిది?
వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ కూడా ఏదైనా మెసేజ్ వచ్చిందా?
అన్నే ఉంది చూడు ఖర్చు. నిన్న బాసనలు తోమొద్దంటే తోమింది, ఈరోజు సర్ది అయింది కదా.
ఆమెకు మొన్న నుంచే ఉంది సర్ది.
నేను టిఫిన్ బాక్స్లో కట్టిస్తా మ్యాగీ చేసి కొద్దిసేపు అయినా.
మ్యాగీ మధ్యాహ్నం తీసుకొస్తుంది.
ఇప్పుడు టైం లేదు.
డుమ్మా కొట్టనీకి ఎన్ని స్కెచ్లు.
ఎవరమైనా అంతే, మనమైనా అంతే. నేను
ఏది లేదో అదే అడుగుతుంది. డుమ్మా కొట్టనీకి.
నువ్వు చిన్నప్పుడు కొట్టలేమా ఈ డుమ్మా?
నేను స్కూల్కి పోతుండే, అటు నుంచి అటు జంప్. మళ్ళా సాయంత్రం.
మీరు బాయ్స్ ఎక్కడన్నా పోవచ్చు, గర్ల్స్ అయితే ఇంట్లో చెప్పే ఉండాలి.
సాయంత్రం అయినాక మళ్ళా యాస్టీజు గుట్ట మీద బ్యాగులు దాచిపెట్టి జంప్.
అడికడి రబ్బర్ ఎడికి జంప్
అంతే. అన్నీ ఎందుకు తిరుగుతాం మాకే తెలియదు, అట్లా తిరుగుతాం.
అంటే స్కూల్కి ఎగ్గొట్టి గుట్ట మీద తిరుగుతున్నానా?
స్కూల్కి ఎగ్గొట్టి ఆడనే కూర్చుంటుండే, ఆడనే గుట్ట మీదే తిరుగుతుండే.
టిఫిన్
టిఫిన్ ఉంటుంది కదా, తెచ్చుకొని తింటుండే మేము.
అది తింటుర్రా అన్న తిరుగుతున్నా, స్కూల్ టైంకి ఇంటికి వస్తున్నారు.
మళ్ళీ ఇంటికి వస్తుండే.
ఇంక ఇంట్లో పేరెంట్స్ అనుకుంటారు ఇక స్కూల్కి పోయి వచ్చిర్రు అనుకుంటారు.
స్కూల్ పోయేసి అసలు ఎందుకు తిరుగుతామో మాకే తెలియదు, కానీ తిరుగుతాం.
నేను ఒకసారి చేసినాం అట్లా, మా అన్న నేను అందరం.
ఆ!
ఏడికి మా ఇంటి మా దగ్గర గోపాలస్వామి గుడి ఉంటుంది, ఆడిపోయినా మా అన్ననే చిన్న ఉన్నప్పుడు.
హ్మ్.
అప్పుడు నర్సింగ్ స్కూల్లో చదువుకుంటున్నాం.
ఆ!
స్కూల్ ఆడికి మా మమ్మీ గుర్తుపట్టేసింది స్కూల్ పోలేదు ఈరోజు.
హ్మ్.
ఏడా నువ్వు రేపు పొద్దున్న రేపు ఊరికి వస్తావా రావా? మరి గమ్మున
ఏం ఏడుస్తే తీసుకోవద్దు, ఇంటికాడనే పెట్టేసేయండి.
మెల్లగా చూస్తున్నా, మెల్లగానే చూస్తున్నా.
ఏడైతుంది నొప్పి?
ఇప్పుడు స్కూల్కి కదా అన్నీ నొప్పులు అవుతాయి.
ఆ!
నేను రోజు ఇప్పుడు మొన్న సరదైందని ఇంటికన్నా ఉంచిన, అవతల ఫ్రైడే డాడే ఉంచిండు వద్దు అని. అందుకే మనం ఇంటికాడ ఉంచొద్దబ్బా.
అవో ఒక్కసారి ఏదో పోనీ వచ్చి అడుగుతుంది డాడీ ఈరోజు ఉంటా అంటే సరే అని నేను సరేలే ఏముంది అన్నట్టు ఊరుకుంటే ఇక మొత్తం ఇక స్కూల్ మర్చిపోతుంది.
నీకేం చెప్పినా నేను, మనం ఉంచొద్దు అంటే పోనీలే ఈ ఒక్కరోజు అన్నాం.
హ్మ్.
సాటర్డే అట్లనే ఏడ్చింది. నీకు సాటర్డే హాలిడే గిల్డే ఏముండదు.
ఆ! సాటర్డే ఏముండదు, హాలిడే గీలిడే
సెకండ్ సాటర్డే ఏ సాటర్డే హాలిడే ఉండదు.
ఉండదు ఇక.
మరి టీచర్ అయితే పోమని ఎందుకు డుమ్మలు కొడుతున్నా అని అడుగుతారు.
మరి అడుగుతారు మరి.
ఏం చెప్పాలి నేను, సరదా అయిందని చెప్తా.
అలే ఫోనా ఇదా? ఓ షట్! ఒక్క నొక్కు నొక్కానంటే
అరే గుడ్ గర్ల్
ఇక మీ ఫ్రెండ్ ఫోన్ చేసింది, మాట్లాడు. మీ మీ ఫ్రెండ్ ఫోన్ చేసిండు.
ఎత్తేసిందా?
నొక్కు ఒక బటన్, ఒక పాట వస్తుంది. అది తీసుకొని పోతావు స్కూల్కి ఇప్పుడు? ఆ? సరే బ్యాగులో పెట్టు.
అదే ఫ్రెండ్స్ గుంజుకుంటున్నారు.
ఏం కావాలి నీకు? ఎందుకు ఏడుస్తున్నావు? అది కావాలా? తీసుకోవో,
టీచర్ ఊరుకుంటుందా?
బ్యాగులో దాచిపెట్టు. సరే నా బయటికి తీయకు, అన్నం తినే టైంకి బయటికి తీసి అది నొక్కు, బటన్ నొక్కు. అట్లా ఆడుకోవాలి. చింపి చింపి అన్నం తినిపి జిల్లీలుగా.
తినిపిస్తా. షూస్ ఇక్కడి ఉన్నాయి షూస్ వేసి తీసుకురా పో.
ఏమున్నాయి చూడు, అవి ఆడున్నాయి చూడు.
ఏ కానీ సాక్సులు కూడా దాచిపెట్టేసింది.
సాక్సులు ఏడ దాచిపెట్టినావురా? అన్ని చోరు లెక్కలు ఉన్నాయి. ఓ ఆడ దాచిపెట్టినట్టు. ఏడా అమ్మా కింద అన్ని క్రైమ్ చేస్తుంది ఇప్పుడే.
నేను అడిగేస్తామా? కూర్చో, టైం అయింది, కూర్చో కూర్చో. సాక్స్ వేసి తినిపిస్తా. ఖర్చు ఉన్నాయి కదా, ఇంకా ఖర్చు చిన్నది వచ్చింది.
హర్చీఫ్ ఈడుంది. ఇంకా సీమిడి చూసుకో.
ఇక్కడ ముందర పెడతా, కాంట పెట్టి పెట్టాలా? మా చేతిలో పట్టుకో, చీమ వస్తే తుడుచుకో.
లూజ్ అవుతుంది.
ఈ సాక్సులు కూడా ఎలాస్టిక్ లూజ్ అయింది, అది నడిస్తే ఇట్లా వస్తాయి కదా కిందికి. అది వాటర్ బాటిల్ నింపాలి మయ్యి.
సాయంత్రం పోదాం మమ్మీ, సరేనా?
ఇంకా వాటర్ బాటిల్ ఏడుంది?
నాకేం తెలుసు. ఎన్ని గంటలకు వస్తావు సాయంత్రం? 12:30కా? 12:30కు లంచ్ తింటావుగా. ఫోన్ వచ్చింది, ఫోన్ లేపు, ఫోన్ లేపు, వస్తున్నాను చెప్పు మీ ఫ్రెండ్కి. ఏంది ఐడి కార్డు చూపి. ఓ
పెరుగు ఇంత పొద్దున తినొద్దు, నీకు సరదైంది. టీచర్ కొడతాను మమ్మీ, నేను తోలుకోసే కొద్దిసేపే. చూసినావా?
ఏం చేస్తుంది?
ఇప్పుడు తినకుండా పోతా
కావాలని చేస్తుంది. ఏ తిను, కొంచెం తిను,
లైట్ లైట్గా.
ఒక్క ముద్ద తిను. మరి ఓరియో బిస్కెట్ ప్యాకెట్ కావాలా? అది తింటావా? అది అన్నం కొంచెం తిను.
నేను ఇప్పుడు నువ్వు 2 ముద్దలు తిన్నావు అనుకో, హాఫ్ డే నుంచి తోలుకొస్తా. నువ్వు తినలేవు అనుకో, 3 గంటల దాకా ఉంచుతా.
అవును, 12:30కే తోలుకొస్తాం. అది అన్నం తింటేనే 12:30కి. అన్నీ యాక్టింగ్, అన్నీ స్కెచ్లు, స్కెచ్ మీద స్కెచ్, లాస్ట్ వరకు ట్రై చేస్తారు ఇట్లాంటి వాళ్ళు.
బిస్కెట్ ప్యాకెట్ అయిపో.
ఏది బిస్కెట్ ప్యాకెట్? బిస్కెట్ ప్యాకెట్ ఏది?
అవగానే పెట్టిన ఓరియో లేవా? తినేసినట్టుంది అయితే నైట్ నైటే.
అన్నీ తినేసిందా?
అదే అది బాగానే ఉంటాయి ఓరియో.
టైం ఎంత అవుతుంది?
ఇక అరే ఇవేంది బజ్జీలా?
కవర్లో కాదు, అదే అదో మ్యాగీ ప్యాకెట్ల కింద. అంటే నువ్వు ఇప్పుడు ఇట్లనే వండుతా చేస్తావా? నువ్వు ఇట్లా చేసినావు అనుకో, రేపు కూడా స్కూల్కి పోదామా, తోలిచ్చి టిఫిన్ బాక్స్ కట్టించి నేను దావత్ పోతే చూడు మళ్ళా.
ఓరియోలు లేవు, అన్నీ తినేసింది.
పెట్టుకోవాలా?
ఇక హ్యాపీ హ్యాపీ తిను.
ఒక్క ముద్ద పెట్టు.
సరే, ఆ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చేసి
అబ్బా తినకుండా పోతే ఎట్లా అనిపిస్తుంది? తినలే తినలే అనిపించదా?
మరి తినిపి కుక్కు. ఏయ్ తినాలి, ఈమె రేపు తీసుకోవద్దులే, ఫంక్షన్ లేదు ఏం లేదు.
సరే ఏదో అంటున్నాడు. నేను ఒకసారి అట్లా పంపించాలి, అర్థమవుతుంది.
ఆ బిస్కెట్ ప్యాకెట్ తింటావా స్కూల్లో పోయినాక? తినొచ్చా స్కూల్లో? తినొచ్చా అంటే మళ్ళీ మధ్యాహ్నం తింటావా? ఇప్పుడే తింటావు కదా పోగానే.
తింటుంది, 11 గంటలకు తినిపిస్తాను.
ఇక అందులో బ్యాగ్ పెట్టేసి చలో రైట్. ఇక ఇక
ఇలా వేసుకో టిఫిన్ బ్యాగ్లో కాదు, బ్యాగ్ ఆమె వేసుకుంటే కదా బరువు అవుతుంది.
బాయ్ మమ్మీ, మళ్ళీ ఎప్పుడు వస్తావు? అబ్బా ఈమెకి ఒక్కటి లేకున్నా కానీ.
సర్ది బాగా అయింది.
నడు నడు, టైం అవుతుంది ఇక.
గేటు పడచ్చు.
గేట్ పడవచ్చు, గేట్ వేసేస్తారు మళ్ళా.
గేట్ వేస్తే ఒక 5 నిమిషాలు
బాయ్.
బిస్కెట్ ప్యాకెట్ ఉందా?
చిట్కంటికెళ్ళి వచ్చినాయి, చిట్కంటికి. బాయ్.